నమస్తే అన్న.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు మొగిలి.
ఏం చేస్తూ ఉంటారు?
ప్రస్తుతం అంటే ప్రైవేట్ జాబ్ చేస్తున్నానండి.
ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మన తెలంగాణలో 30వ తారీఖుకి ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని చెప్పి భావిస్తున్నారు మీరు?
గెలుస్తుందని కాదు, కంపల్సరీ టీఆర్ఎస్ పార్టీ విన్ కొట్టడం ఖాయం.
ఎందుకని అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు?
కాన్ఫిడెంట్ అంటే ఇప్పుడు దాదాపు 2014 నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధి వలన ఈ మాట చెప్పగలుగుతున్నాను నేను.
సో ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో చూసినారా అన్న?
చూసినాను.
ఎట్లా అనిపిస్తుంది?
అదంతా డమ్మీ అనిపిస్తుంది.
డమ్మీ అనిపిస్తుంది.
డమ్మీ అనిపిస్తుంది.
ఎందుకు డమ్మీ అనిపిస్తుంది?
ఇవన్నీ ఇప్పుడు కేసీఆర్ పెట్టినటువంటి పథకాలకు వాళ్ళు కొంచెం జోడించి మాత్రమే పెట్టారు. కానీ సొంత తెలివిగా అంటే నాకు తెలిసినటువంటి ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు రైతు బంధు పెంచుతా అన్నారు వాళ్ళు.
అవును.
అదేవిధంగా కళ్యాణ లక్ష్మిని 2 లక్షలు చేస్తా అంటున్నారు. ఇంకా అదేవిధంగా కొన్ని కొన్ని ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇవన్నీ కేసీఆర్ పెట్టినయే. ఈ పెట్టిన పథకాలు వాళ్ళు పెంచి ఇస్తామంటున్నారు తప్ప వాళ్ళ సొంతంగా సొంత మేము కేసీఆర్ కంటే మంచి స్కీమ్స్ని తీసుకొస్తాము అని వాళ్ళ సొంతంగా నిర్ణయం తీసుకొని పెట్టినటువంటి ఏం లేవు. ఈ గవర్నమెంట్ పెట్టినటువంటి స్కీమ్లనే కొంచెం పెంచి ఇస్తున్నానని, పెంచి ఇస్తాము అని వాళ్ళు అంటున్నారు. ఎలాగో కేసీఆర్ ఇస్తున్నాడు, అవి వీళ్ళు పెంచి ఇస్తున్నాను అంటున్నారు. మరి ఇప్పుడు కేసీఆర్ యొక్క మేనిఫెస్టోలో కూడా ఏముంది? వాళ్ళకంటే ఇంకా ఎక్కువగా కేసీఆర్ చేస్తున్నా అంటున్నాడు. ఎలాగో కేసీఆర్ ఇవన్నీ చేసి చూపిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు పెంచి ఇస్తుంటాను అంటున్నాడు కాబట్టి ఈయన ఇస్తున్నాను అనేటువంటి కాన్ఫిడెంట్ ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి ప్రజానీకానికి తెలుసు. కాబట్టి ఎట్లాగైనా ఇస్తాడు కేసీఆర్ అనేటువంటి అభిప్రాయం ప్రజలందరి లోపల ఉంది. కాబట్టి కేసీఆర్ యొక్క మేనిఫెస్టోనే అందరూ నమ్మేందుకు అవకాశం ఉన్నది.
ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఈసారి ఫామ్ అయితే 6 పథకాలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు కదా, సో వాటిపైన అవి ఆ పథకాలను నమ్ముతారా లేకపోతే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న పథకాలను నమ్ముతారా మీరు?
ప్రజెంట్ ఉన్నటువంటి పథకాలనే ప్రతి ఒక్కరు నమ్ముతారండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉదాహరణకు తీసుకుందాం, బీసీలకు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో 2 సీట్లు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక మీటింగ్లో చెప్పుకున్నారు. వాళ్ళు దాన్నే అమలు చేయలేకపోతున్నారు. ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ 6 పథకాలను అమలు చేస్తారనేటువంటి గ్యారెంటీ ఎక్కడిది చెప్పండి? కాబట్టి అదంతా డమ్మీ. ఏది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మేనిఫెస్టో ఒక డమ్మీ.
కాంగ్రెస్ని ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు ఉన్నారనుకుంటున్నారా?
తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ మీద ఎప్పుడూ నమ్మకం అనేది లేదు. దానికి గల కారణం ఏంటంటే మనం 1983 నుండి ఇప్పటి వరకు చూసుకుంటే కనీసం 40 సీట్లు దాటినటువంటి చరిత్ర లేదు. ఇప్పుడు కూడా దాటుతుందనేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే అంత కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా తెలంగాణలో 50 సీట్లు వచ్చినటువంటి సందర్భం లేదు. ఇప్పుడు వస్తాయంటే ఇంకా అది కేసీఆర్ ఇంత చేసినంత తర్వాత కూడా ఇప్పుడు వస్తాయంటే అది ప్రజలు ఎవరు నమ్మరు.
ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందన్న?
Local MLA super.
ఇక్కడ మాకు చాలా వరకు అయితే రోడ్లు ఊర్లలోనే కాదు పొలం వరకు రోడ్లు ఉన్నాయి అని చెప్పేసి అని అంటున్నారు.
అవును, అది వాస్తవం. గతంలో మొత్తం బురదలో నుండి నడిచినామండి. అంటే బిఫోర్ 2014కు బిఫోరు ఏ దారికి పోయినా బురద, చెప్పులు చేతిలో పట్టుకునేది నడిచేది. ఇప్పుడు చెప్పులు కాదు కదా, కనీసం ఆరామ్స్ అట్లా పోయి ఇలా ప్రతి సీసీ రోడ్డు కానీ, ఇంటింటికి నల్లా కానీ, ఇంటింటికి బాత్రూమ్లు కానీ, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, ఇలాంటి స్కీములు, పింఛన్లు, ఆడపిల్లల పెళ్ళిళ్ళకు కట్నాలు, ప్రతి వృద్ధుల నుండి యువకుల వరకు. అసలు ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ పథకం అందని కుటుంబం తెలంగాణలో ఉన్నది లేదు. అంటే తెలంగాణలో ఈ కేసీఆర్ పథకం అందని కుటుంబం ఉన్నది అనేటువంటి మాట ఎక్కడా రాదు. కాంగ్రెస్ వాళ్ళకు అందినాయి, బీజేపీలకు అందినాయి, టీఆర్ఎస్ వాళ్ళకు అందినాయి. అలా ఉన్నాయి కేసీఆర్ యొక్క ప్రోగ్రాం.
సో ఒక నాయకుడిని ఎన్నుకోవాలంటే ఇప్పుడు యూత్ ఎవరైతే ఉన్నారో కొత్తగా ఇప్పుడు ఎలక్షన్స్లో న్యూ ఓటర్స్ ఉన్నారు కదా, సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఎలాంటి క్వాలిటీస్ ఉన్న నాయకుడిని ఎన్నుకోవాలి మనం?
క్వాలిటీస్ అంటే కేటీఆర్ నుండి ఇప్పుడు మనకు అద్భుతమైనటువంటి టెక్నాలజీ, హైదరాబాద్ నగరం ఒక సింగపూర్, మలేషియా, అమెరికా ఆ టైప్ తయారైంది. అది మనం చెప్తున్నటువంటి విషయం కాదు, ప్రపంచ దేశాలలో ఇక్కడికి వచ్చి విస్తుపోతున్నారు. IT రంగం, IT hub, tea hub ఇవన్నీ ఎంతో డెవలప్ అయినాయి. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము ఇంత చదువుకున్నాం అంత చదువుకున్నాం, కాంపిటీషన్ ఉంటుంది. ఎగ్జామ్ అన్నప్పుడు 1,00,000 మంది అప్లై చేస్తారు. ఆ కాంపిటీషన్లో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకే ఉద్యోగం వస్తుంది.
వానికి వచ్చింది నాకు రాలేదంటే అది తప్పు కదా. కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వలేదా? దాదాపు 2 లక్షల ఉద్యోగాలు ప్రకటించారు.
కానీ చూస్తూనే ఉన్నాం కదా, నిరుద్యోగ సమస్య పెరిగిపోతూనే ఉంది రోజు రోజుకి.
నిరుద్యోగ సమస్య పెరిగిపోతుందంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఎక్కువైపోయిండ్రు, ఉద్యోగాలు తక్కువ ఉన్నాయి. అలాంటప్పుడు ప్రతి ఒక్క చదువుకున్నోనికి ఈ ఉద్యోగం రావాలంటే రాదు. ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీని, నేను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నా. అది కూడా ఉద్యోగం అని అంటేగా అలా ఎంకులాడుకోవాలి.
అవును.
గవర్నమెంట్ జాబే చేయాలి అంటే గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళు చాలా కంటే ప్రైవేట్లో రాణించిన వాళ్ళు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలైనలు. దీన్ని బట్టి చూస్తే ఏంటిది, గవర్నమెంట్ కంటే స్వశక్తితో ఎదగడం కూడా అది ఒక ఉద్యోగం లాగానే భావించాలి.
ఓకే. ఈసారి మళ్ళీ మీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి హ్యాట్రిక్ కొట్టబోతుండా మూడోసారి?
అయితే కంపల్సరీ అంటే
ఎంత మెజారిటీతో గెలుస్తాడు అనుకుంటున్నారు?
మినిమం ఒక 70-80 వేల ఓట్ల మేరకు.
అంతగానో ఉందా ఇక్కడ? Thank you అన్న.